ఈరోజు శంషాబాదు మరియు సాతంరాయి దగ్గర ఉన్నటువంటి సీతారాముల వారి యొక్క గుడి యొక్క వివాదం గత కొన్ని రోజులుగా, కొన్ని సంవత్సరాలుగా జరుగుతుంది. ఈ యొక్క గుడి సమస్య ప్రధానంగా రెండు రకాలుగా మేమందరం కూడా వెలుగులోకి తీసుకొని రావడం జరిగింది. స్థానికులం అందరం కూడా కలిసి ఈ యొక్క సమస్యల పట్ల కలెక్టర్ దగ్గర నుంచి శంషాబాద్ మున్సిపాలిటీ వరకు ప్రతి ఒక్కరికి కూడా దాదాపుగా 39 వరకు మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. ఫిర్యాదులకు అనుగుణంగా ప్రథమంగా ఏ అధికారి కూడా స్పందించకపోవడము మేమందరం కూడా బాధ కలిగించేటువంటి విషయం. అది చిట్ట చివరిగా హైకోర్టు యొక్క ప్రమేయంతోని ఈరోజు ఈ యొక్క దేవాలయం యొక్క భూమిని అంతా కూడా సర్వే నిర్వహించాలని చెప్పేసి ఈ యొక్క సర్వేలను పంపించడాన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు కన్ను తెరిచి ఈ దేవాలయానికి సంబంధించినటువంటి దాదాపుగా 65 నుంచి 70 ఎకరాల యొక్క స్థలాన్ని ఎవరు కూడా కబ్జా చేయకుండా దీనికి హద్దురాలు అనేది కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి మేమందరం కూడా ఈ యొక్క అధికారులని, ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి నాలుగు మూలలకు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ వైపు ఏదైతే ఈస్ట్ వైపు కొంతమంది కబ్జా చేయడము, సౌత్ వైపు పెట్రోల్ బంక్ కబ్జా చేయడము, నార్త్ వైపు వేరే వ్యక్తులు కొంతమంది వ్యక్తులు కలిసి దాదాపుగా 1800 గజాల కబ్జా చేయడము, అదేవిధంగా వెస్ట్ వైపు నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎటువంటి కంపెన్సేషన్ ఇవ్వకుండా ఆ యొక్క రోడ్డును అనేది దేవాలయం రోడ్లకి చేసుకోవడం పోవడం జరిగింది. ఒక హిందువుగా మేము ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక స్థానికులుగా మేమందరం కూడా కోరుతున్నాము, మా యొక్క దేవాలయం యొక్క భూములన్నింటిలో కూడా మీరు తీసుకుంటూ మా యొక్క దేవాలయం యొక్క ఉనికినంతా కూడా కోల్పోయే విధంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా దేవాలయానికి పక్కనే ఉన్నటువంటి ఇల్లీగల్ గా వాళ్ళకు పర్మిషన్ ఇచ్చి వాళ్ళు కట్టడానికి భారీ భారీ నిర్మాణాలు నిర్మిస్తూ ఈ యొక్క దేవాలయం యొక్క ఏదైతే శాస్త్రం ప్రకారం కొన్ని ఉండాలి, కొన్ని ఉండొద్దు, ఏవైతే ఉండొద్దో అవే నిర్మాణం చేస్తూ గుడి యొక్క ఉనికిని కోల్పోయే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే పరిస్థితి లేదు. ఈవో కానీ, లేకుంటే కమిషనర్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ కానీ, డిప్యూటీ కలెక్టర్ కావచ్చు, ఆర్టీఓ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకటే ఒకటి తెలియజేస్తున్నాము. నిజాయితీగా మేము పోరాటాలు చేస్తున్నాము. ఈ యొక్క దేవాలయం యొక్క జాగాని కాపాడే ప్రయత్నం చేయండి. ఏదైతే ఇల్లీగల్ గా కన్స్ట్రక్షన్ జరుగుతుందో దానిని డిమాలిషన్ చేయించే ప్రయత్నం చేయాలి. పూర్తిగా వచ్చే ధనమంతా కూడా దేవాలయానికే రావాలి. దాని ద్వారా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇంకా 2 రోజుల పాటు సర్వే జరుగుతుందని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. 2 రోజుల తర్వాత సరైనటువంటి న్యాయము ఈ గుడికి కానీ మా హిందువులకు కానీ జరగనట్లయితే మా యొక్క పోరాటం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మేము ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం.